ప్రతిభకు వికలత్వం అడ్డు కాదని బధిర మహిళలు నిరూపించారని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి తెలిపారు. రాష్ట్ర నలుమూలల నుంచి నంద్యాలకు వచ్చిన బధిర మహిళల మధ్య మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకోవటం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని ఆమె తెలిపారు. కొందరికి అన్ని అవయవాలు సక్రమంగా పనిచేసినా ఎన్నో తప్పులు చేస్తున్నారని, వాటికి భిన్నంగా మూగ, చెవిటి మహిళలు వారిలో లోపం ఉన్నా ఉన్నత చదువులు చదివి తమ కాళ్లపై తాము నిలబడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలను పోషిస్తున్నారని తెలిపారు. తాము ఎవరికీ తక్కువ కాదని నిరూపిస్తున్న వారికి హ్యాట్సాఫ్ అన్నారు.
నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నంద్యాలలో రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డెఫ్ అండ్ డమ్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నంద్యాలలో ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని మా నంద్యాలకు రావడం, వీళ్ళంతా నన్ను ఇక్కడ స్వాగతం పలకడము ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు ఒక విషయం ఏంటంటే, నేను గమనించింది, కేక్ కట్ చేపించారు. మామూలుగా కేక్ కట్ చేపించినాక చప్పట్లు కొడతారు. మనకు చప్పట్లు అంటేనే సౌండ్తో వచ్చే చప్పట్లు, కానీ వీళ్ళు కొట్టే చప్పట్లు ఎంత అసలు it is చాలా ఒక కలిచివేసిన సందర్భం ఇది. మహిళలు ఈరోజు ఇక్కడ చూస్తున్నారు, ఏదైనా లోపం ఉండొచ్చు, కానీ అయినా వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడుకొని ఈరోజు కుటుంబాన్ని పోషిస్తున్నారు అంటే ఇలాంటి మహిళలకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఎన్నో కష్టాలు, కుటుంబాన్ని పక్కన పెట్టి ఎన్నో కష్టాలు ఉన్నా సరే వీళ్ళు ముందుకొచ్చి ఆ ఆఫీసులలో గవర్నమెంట్ జాబ్స్ చేసుకుంటూ, ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ వీళ్ళందరూ ఉన్నారు అంటే ఇది మహిళ యొక్క గొప్పతనం. ముఖ్యంగా మన కంట్రీ, మన దేశంలో మహిళలకు ఎంతో ఉన్నత స్థాయిని ఇచ్చారు, ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు మహిళలకు. దానికే ఉదాహరణ ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది. Women empowerment other meaning is this. On this stage, in the entire country, entire world, women empowerment is here. అదైతే నేను చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.